హలో అండి, welcome to Sandhya's cuisine. ఈ పల్లిపప్పులు ఎందుకు అనుకుంటున్నారా? దొండకాయ వేపుడులోకి, దొండకాయ బెండకాయ వేపుడులోకి ఇలా పల్లీలు ముందుగా వేయించి పక్కన పెట్టుకొని ఫైనల్గా సీజన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. అలా కాకుండా అన్నింటితో పాటు కలిపి తాలింపులో వేసేసి కుక్ పూర్తిగా కుక్ అయ్యే వరకు అందులోనే ఉంచితే కాస్త మెత్తబడతాయి. కాబట్టి వీటిని సెపరేట్ పెట్టుకొని లాస్ట్కి ఫ్రై పైన వేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇప్పుడు నేను దొండకాయ ఫ్రై మొదలు పెట్టబోతున్నాను. ఇది మనం ఫంక్షన్స్లలో అప్పుడప్పుడు డీప్ ఫ్రై చేసి తింటుంటాము దొండకాయ ఫ్రైని, దొండకాయ కానీ బెండకాయ కానీ. బట్ దానికంటే కూడా ఇలా షాలో ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో వెజిటేబుల్స్లో ఉన్న గుణాలు ఏమీ కూడా డిస్టర్బ్ కాకుండా వాటి టేస్ట్లే అలాగే ఉండి మంచి రుచినిస్తాయన్నమాట. సో ముందుగా ఆయిల్లో అనియన్, అరకిలో దొండకాయ ముక్కలకి ఒక మీడియం సైజ్ అనియన్, కొన్ని శనగపప్పు తాలింపులో వేసాను. అలాగే కొంచెం కరివేపాకు, గుప్పెడన్ని పల్లిపప్పులు అవి సెపరేట్ చేసేసాను ఆల్రెడీ. ఇప్పుడు దీంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి, అన్నిటినీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దొండకాయలు వేసేస్తాను. ఇలా చక్రాల్లా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసి బాగా మిక్స్ చేయాలి. అరకిలో దొండకాయ ముక్కలకి నేను రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వాడాను, సరిపోతుంది. మీరు ఎక్కువగా తినేట్టయితే ఇంకొంచెం ఎక్కువ, ఇంకొక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ పోసుకోండి.
అంతే, ఇక ఈ దొండకాయలు మగ్గే వరకు ఇలాగే ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడప్పుడే కారము అలాంటివి వేయొద్దు. వీటిని కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. దీన్ని ఇప్పుడు స్లో కుక్ చేస్తాను. లిడ్ పెట్టేసి సిమ్లో పెట్టేసా స్టవ్. ఒకసారి కలిపిద్దాము. మంచి స్మెల్ రావటం అయితే మొదలైంది. అల్లం వెల్లుల్లి వేసాం కదా, అది ఫ్రై అవుతుంది. దాంతోపాటు దొండకాయలు కూడా. కొంచెం ఇవి కుక్ కావడానికి టైం పడుతుంది. మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడైతే. డీప్ ఫ్రై చేస్తే కనుక మనం ఇలా ముక్కలు కట్ చేసుకొని కాస్త గాలి కారబెట్టుకుంటే తొందరగా ఫ్రై అయ్యి కరకరలాడుతూ వస్తాయన్నమాట. అది బెండకాయ కావచ్చు, దొండకాయ కావచ్చు, ఏదైనా సరే డీప్ ఫ్రై చేస్తే కనుక కాస్త ఆరబెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఎవ్రీ వన్ మినిట్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట, అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఒక ముప్పావు స్పూన్ సాల్ట్ వేసేసి ఇంకొక టూ మినిట్స్ మగ్గిద్దాము. దీని కుకింగ్ టైమ్ జనరల్గా మనం ముక్కలు ఎంత సన్నగా కోసుకుంటున్నామో దాన్ని బట్టి ఉంటుంది. లావుగా అంటే ఆటోమేటిక్గా కుకింగ్ టైం ఎక్కువగా ఉంటుంది. సన్నగా కట్ చేసుకుంటే కనుక తొందరగానే కుక్ అవుతుంది. అదొకటే కాదు, మనం తీసుకున్న ఆయిల్ క్వాంటిటీ. ఇప్పుడు మనం మొత్తం అంటే దీంట్లో వాటర్ వేయకుండా కుక్ చేస్తాం కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి తొందరగా కుక్ అయిపోతుంది. తక్కువ ఉంటే మనం ఆయిల్ని కోట్ చేస్తూ కలుపుతూ కోట్ చేస్తూ అలా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది దాంతో పోలిస్తే.
ఇప్పుడు కారం వేసేస్తున్నాను. నేను దీంట్లో గుడ్డు కారం కాకుండా మసాలా కారం వాడుతున్నాను. Approximately one and half one and half spoon. మేము కారం ఎక్కువగా తింటాం కాబట్టి వన్ అండ్ హాఫ్, మీరు తక్కువగా తింటే తక్కువ వేసుకోండి. సో ఇంతే అండి, simple recipe, easy to digest. మనం ఎంత సింపుల్గా వండితే అంత ఈజీగా డైజెషన్ అవుతుంది. ఎంత ఇంగ్రీడియంట్స్ తక్కువ వేసుకుంటే అంత సింపుల్గా రెసిపీ తయారవుతుంది. ఇప్పుడు దీంట్లో సింపుల్ ఎందుకన్నానంటే దీంట్లో మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయలేదన్నమాట. ఉట్టి ఆనియన్, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, పసుపు, ఇంకా దొండకాయలు, ఉప్పు, కారము, పల్లిపప్పులు, కొంచెం శనగపప్పు, అంతే. ఇంకా వేరే ఎలాంటి మసాలా దీంట్లో ఉపయోగించలేదు. సో ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ రెడీ. ఇప్పుడే కారం వేసాం కాబట్టి ఒక్క one one and half minute దీన్ని కుక్ చేసేసి, దానికి ముందు ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా అందులో వేసుకొని ఇప్పుడు వితౌట్ లిడ్ కుక్ చేయాలన్నమాట. సో దొండకాయ ఇగురిని ఇలాగా వండుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, సాఫ్ట్ అయిపోయింది దొండకాయ. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. రెడీ టు ప్లేటింగ్ అనమాట. ఈసారి నా స్టైల్లో తయా ఈ దొండకాయ కూరను తయారు చేసి చూడండి, తిని చూడండి, ఖచ్చితంగా మీకు టేస్ట్ నచ్చుతుంది. డీప్ ఫ్రై కంటే కూడా దీన్నే ఇష్టపడేలాగా దీని టేస్ట్ ఉంటుందన్నమాట. అదండి మన దొండకాయ ఫ్రై.